మన సెలబ్రిటీస్లో చాలామంది ఒకవైపు వెడ్డింగ్స్, మరోవైపు పేరెంట్స్గా ప్రమోట్ అవ్వడం, back to back good న్యూస్లు షేర్ చేస్తూ ఉన్నారు. త్వరలో గీతా మాధురి అలాగే హీరో నిఖిల్ కపూర్ పేరెంట్స్గా ప్రమోట్ అవుతుండగా, రీసెంట్గా 12th fail hero Vikrant పండంటి మగబిడ్డకి welcome చెప్పినట్టు పోస్ట్ చేశారు. ఇప్పుడు మరొక హీరోయిన్ కూడా గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. ఆమె మరెవరో కాదు, పర్లే మానే. ఈ పేరు చెప్తే వెంటనే గుర్తుపట్టలేరేమో కానీ Naga Shaurya కళ్యాణ వైభోగంలో సెకండ్ హీరోయిన్ అంటే ఆ కర్లీ హెయిర్ అమ్మాయి వెంటనే గుర్తొచ్చేస్తుంది. అలాగే ఈ మధ్య కాలంలో RRR టీంతో మలయాళ ఇంటర్వ్యూ చేసి తెలుగులో బాగా ఫేమస్ అయింది. మలయాళంలో ఎన్నో సినిమాలు, టీవీ షోస్కి హోస్ట్గా అలరించిన ఆమె లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఆమె భర్త పేరు శ్రీనిష్ ఆనంద్. తను మన తెలుగులో ఈటీవీలో వచ్చిన శ్రీమంతుడు సీరియల్లో హీరో అఖిల్గా నటించి మెప్పించారు. వీరికి ఇప్పటికే ఒక పాప కూడా ఉంది. రీసెంట్గా రెండో బిడ్డకి జన్మనిచ్చింది పర్ల్. 9 నెలల తర్వాత మేమిద్దరం కలిసాం. నా చెయ్యి మొదటిసారి పట్టుకున్నావు. నీ సాఫ్ట్ స్కిన్, చిన్ని గుండె చప్పుడు మా జీవితంలో విలువైన మూమెంట్స్. మరొక అమ్మాయికి నేను అమ్మనైనందుకు ఆనంద బాష్పాలు వస్తున్నాయి అంటూ ఓ ఎమోషనల్ మెసేజ్ చేస్తూ ఒక ఫోటోని షేర్ చేసుకుంది. పాపకి నితారా అని నామకరణం చేశారు. నేమింగ్ సెరమనీ ఫొటోస్ని కూడా షేర్ చేశారు పర్లే.